ఒక పెద్ద దట్టమైన కొండ కోణంలో ఒక మారుమూల చింతపల్లె అనే ఒక చిన్న గ్రామం. ఆ ఊరిలో జనం పొలం పనులు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది మేకలను కాసుకుంటూ వాళ్ళ జీవనం సాగించుతూ ఉండేవారు. అదే ఊరిలో సోంబేరి అయినటువంటి కుమార్ ఉండేవాడు. వాడు ఏ పని పాట లేకుండా ఊర్లో తన ఫ్రెండ్స్తో తిరుగుతూ తన జీవితం గడిపేవాడు. అయితే రోజు వాళ్ళ నాన్న వాడిని తిట్టరాని తిట్లోనే తిట్టేవాడు.
ఒరే ఎదవా, ఇంకా ఎన్నాళ్ళరా ఇలా ఊరి మీద పడి సోంబేరిలో తిరుగుతావు? పని పాట చేయకుండా నీకు ముద్దెలా దిగుతుందిరా? మనిషి అన్నాక కొంచెమైనా సిగ్గుండాలిరా ఎదవా.
అని సుబ్బయ్య తన కొడుకుని ఎంత తిట్టినా కుమార్ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా నిల్చొని ఉండిపోయేవాడు.
ఏరా మాట్లాడవు, నోరు పడిపోయిందా? తినమంటే మాత్రం తింటావు పందెంపోతులాగా, పనికి మాత్రం పని చేయవు యాదవా.
ఏంటండి కొడుకును పట్టుకొని పంది గింది అంటూ? మీరు మరీను ఊరుకోండి.
ఆ నువ్వు సపోర్ట్ చేయడం వల్లనే ఈడు బతుకు ఎలా ఏడిసింది. హే అమ్మా, అసలు అలాంటి వాడి గురించి మాట్లాడడం అనవసరం.
అని సుబ్బయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏంటి నాన్న నువ్వు నాన్న అనేసి మాట్లాడుతున్నా ఏం మాట్లాడావు? ఏదో ఒక పని చేస్తానని చెప్పొచ్చు కదా.
ఏంటి చేసేది? పని లేదు ఏమీ లేదు. అయినా ఏం తింటే తనకెందుకు, ఎంత తింటే తనకెందుకు? నన్నేమన్నా ఎత్తుకొని తిరుగుతున్నాడా ఎదవ్వాటం వేసుకొని?
అరే ఏంట్రా ఆ మాటలు నాన్నను పట్టుకొని?
ఆ మీ ఆయనంటే నీకు వచ్చేసింది, మరి నన్నన్నప్పుడు?
ఆపాను కదరా మీ నాన్న తిడుతుంటే.
ఎప్పుడు ఆయన కరెక్ట్గా ఆపే టైంలో ఆయన రెచ్చగొట్టడమా? ఆయనేమో రెట్లా చూసిన ఆంబోతులాగా రెచ్చిపోవడం. నువ్వు మధ్యలో ఎంటర్ అయ్యేది ఆపడానికో తిట్టించడానికో తెలుసుకోలేనంత ఎదవను కాదు.
ఏంట్రా కుమార్ ఆ అరుపులు?
ఏం లేదు నాన్నగారు, ఊరికినే సరదాగా అమ్మతో మాట్లాడుతున్నా.
అవునవును, మనం సరదాగా కబుర్లు చెప్పడానికే పనికొస్తాం, ఇంక దేనికి పనికొస్తాం?
కుమార్ మాత్రం వాళ్ళ నాన్న ఎంత తిట్టినా సరే ఊరి మీద తిరగడం మానేవాడు కాదు. ఏ పని పాట లేని వాళ్లతో అలా తిరుగుతూ కాలక్షేపం చేసేవాడు.
ఏరా క్రాంతి, గణేష్ గాడు ఇంకా రాలేదా?
ఏమోరా నాకు తెలీదు. కొంపదీసి వాళ్ళ నాన్న వాడికి కోటింగ్ అని ఇస్తున్నాడేమో.
అదిగోరా మాటల్లోనే వస్తున్నాడు. ఏరా గణేష్, ఎక్కడికి వెళ్ళారా? ఇంత టైం పట్టింది?
ఉన్నాడు కదరా బాబు, పొద్దున్నుంచి ఒక్క లెక్కలేస్తున్నాడు రా. బయటికి వెళ్తే కాల్ తీస్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళాడు రా. మనం ఏం తక్కువ తిన్నామేటి, వెనక గదిలోంచి వచ్చేసాను రా.
ఇందులో వింతేముందరా, ప్రతిరోజు మన ముగ్గురు ఇళ్లలో జరిగేదే కదా.
అలా వాళ్ళు ముగ్గురు అలా మాట్లాడుకుంటూ అలా కాలక్షేపం చేస్తారు. అయితే ఇంతలో సాయంత్రం అయ్యి రాత్రి అవుతుంది. ఆ ఊరి జనం అంతా తినేసి పడుకుంటారు. అప్పటి వరకు అలా అరిచిన కాకులన్నీ దేన్నో చూసినట్లు అక్కడి నుంచి ఎగిరిపోయాయి. కుక్కలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి.
రా, వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను. రా, వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను.
అని ఒక అందమైన అమ్మాయిలా ఆ గొంతు వినిపిస్తూ ఉంటుంది. అయితే ఆ ఊరిలో వాళ్ళందరూ అప్పటికే గాఢ నిద్రలో ఉంటారు. అయితే కుమార్ మాత్రం ఆ స్వరం విని ఏదో అమ్మాయి పిలిచిందేమో అని మంచం పైనుంచి లేచి వెళ్ళబోతుంటే వాళ్ళ నాన్న ఇలా అంటాడు.
రేయ్ ఎక్కడికి రా? కాలు బయట పెడితే కాలు తీసేస్తా నా కొడక, మర్యాదగా వచ్చి పడుకో.
అని సుబ్బయ్య అనగానే కుమార్ మళ్ళీ వెళ్ళి పడుకుంటాడు. కాని కుమార్ మనసంతా అసలు ఆ అమ్మాయి ఎవరు, అసలు ఆ స్వరం ఎవరిది అని తెలుసుకోవాలనే ఆతృత మాత్రం కుమార్కి కలుగుతుంది. అయితే ఇంతలో తెల్లవారుతుంది. ఎప్పటలాగే కుమార్, క్రాంతి, గణేష్ ముగ్గురు కూడా ఆ ఊరిలో ఒకచోట కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అరే, మీకు రాత్రి ఒక అమ్మాయి పిలుస్తున్నట్టు ఏమైనా వినిపించిందా?
అమ్మాయా? ఏ అమ్మాయిరా? మమ్మల్ని ఎవరో పిలవలేదు, నిన్ను పిలిచి ఉంటారు.
ఎటకారం వద్దురోయ్, జోడిచ్చు కొట్టేస్తాను. ఏ మాట కామాట, రాత్రి ఆ అమ్మాయి స్వరం ఉందిరా, మామూలుగా లేదంతే. పైగా ఆ అమ్మాయి రా వచ్చి నా కోరిక తీర్చు, స్వర్గం చూపిస్తా అంటుందిరా.
ఏంటి కోరిక తీర్చమంటుందా? ఎవర్రా అమ్మాయి? నువ్వు చూసావా?
ఎక్కడ చూశానురా బాబు, మా బాబు ఉన్నాడు కదా బయటికి వెళ్లకుండా చూసుకోవడానికి. కానీ ఆ అమ్మాయి స్వరం వింటుంటే ఒక పడుచు పిల్లలా ఉందిరా. అందుకే ఈరోజు మనం అర్ధరాత్రి వరకు ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉందాం, అప్పుడు ఆ అమ్మాయి వస్తుంది.
ఏంటి అర్ధరాత్రి వరకా? సాయంత్రం అయితేనే మా బాబు ఇంటికి రాకపోతే ఊరుకోడు, అలాంటిది అర్ధరాత్రి వరకు ఉంటావా? నా వల్ల కాదురా బాబు, మీరు ఉండాలంటే ఉండండి, నేనుండను.
అర్ధరాత్రి వరకైతే నా వల్ల కూడా కాదురా బాబు, మా నాన్న అసలే ఊరుకోడు.
యమ్మా, ఏ మనుషులరా మీరు? కొంచెమైనా మానవత్వం ఉందా? ఒక అమ్మాయి పిలుస్తుందిరా అంటే ఇంటి దగ్గర మా బాబు తిడుతున్నాడు, మా నాన్న తిడుతున్నాడు ఏంట్రా బాబు? మీరు ఉంటే ఉండండి, లేకపోతే పొండి. నేను మాత్రం ఈ రోజు ఆ అమ్మాయి అంతు చూడాల్సిందే, ఆ అమ్మాయి కోరిక తీర్చాల్సిందే.
అమ్మాయి కోరిక లేక నీ కోరిక?
ఎవరో ఒకరు కోరిక తీరితే అదే హ్యాపీ.
అని ఆ ముగ్గురు అనుకొని గణేష్, క్రాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. కాని కుమార్ మాత్రం అసలు ఆ అమ్మాయి ఎవరో, ఆ స్వరం ఎవరిదో తెలుసుకుందామని అలా ఆ ఊరి నడిబొడ్డులోనే అలా ఒకచోట కూర్చొని ఉంటాడు. అయితే టైం అర్ధరాత్రి అవుతుంది. అప్పుడు మెల్లగా మళ్ళీ ఆ అమ్మాయి స్వరం వినిపిస్తూ ఉంటుంది.
రా, వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను. రా, వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను.
ఆ స్వరం విన్న కుమార్ ఒక్కసారిగా లేచి ఆ స్వరం వస్తున్న వైపు అలా నడుచుకుంటూ వెళ్తాడు.
రా, వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను.
అయితే అలా కొంత దూరం వెళ్ళాక తనకి ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన కుమార్ తను ఎక్కడ ఉన్నాడనేది మర్చిపోయి అలా ఆ అమ్మాయి పిలుస్తూ ఉంటే ఆ అమ్మాయి వెనకాలే అలా ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోతాడు.
వచ్చి నా కోరిక తీర్చు, నీకు స్వర్గం చూపిస్తాను.
అయితే అలా ఆ అమ్మాయి వెనకాల వెళ్ళిన కుమార్కి ఒక్కసారిగా ఆ అమ్మాయి వెనక్కి తిరిగి కావిని దెయ్యంలా కనిపిస్తుంది. అయితే అమ్మాయి స్వరం వినగానే నిజంగా కుమార్ అమ్మాయి అనుకొని ఆ వెనకాల వెళ్ళిన కుమార్కి ఒక్కసారిగా ఆ కావిని దెయ్యం ప్రత్యక్షం అవగానే స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు ఆ కావిని దెయ్యం ఆ కుమార్ని ఆ కొండ కోణంలో నిర్మానుష్యంగా ఉన్న గృహలోనికి తీసుకువెళ్తుంది. గృహలోనికి వెళ్ళగానే కుమార్కి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి తన ముందు ఆ కామిని దెయ్యం మళ్ళీ మామూలు అందమైన అమ్మాయిలా కనిపిస్తుంది.
అసలు ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఈ గుహలోకి తీసుకొచ్చావు? మర్యాదగా నన్ను విడిచిపెట్టు, లేదంటే నీ అంతు చూస్తాను.
ఏంటి నా అంతు చూస్తావా? ఏది చూడు.
అని అమ్మాయి పెద్దగా నవ్వుతూ ఒక భయంకరమైన దెయ్యంలా మారిపోతుంది.
అది చూసిన కుమార్ ఇంకా భయానికి గురవుతాడు.
ఎన్నాళ్లకు నా కల నెరవేరిపోతుంది, నా కోరిక తీరబోతుంది. ఎన్నో ఏళ్లుగా ఒక మంచి పడుచు కుర్రాడు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నాళ్లకు నువ్వు దొరికావు. ఈ రోజు నుంచి నీ పని నా కోరిక తీర్చడం
అని ఆ కావిని దెయ్యం అనగానే కుమార్ భయపడుతూనే ఇలా అంటాడు.
ఏంటి నీ కోరిక తీర్చాలా? ఏంటి నీ కోరిక?
నువ్వు నాతో రోజుకి సంసారం చేయాలి, లేదా అలా చెయ్యలేదంటే నీ ఛాతిని చీల్చి నీ గుండెను తినేస్తాను.
ఏంటి గుండెని తినేస్తావా? అదేమైనా గులాబ్ జామ్ అనుకున్నావా? అయినా తెలిసి తెలిసి ఒక దెయ్యంతో సంసారం ఎలా చేయమంటావు?
నేను దెయ్యాన్ని కాదు, కామినీని.
పెద్ద తేడా ఏముంది, నువ్వు కూడా దెయ్యంలాగే కదా ఉన్నావు.
చూడు, నాతో ఎటకారాలు వద్దు, మర్యాదగా నాతో సంసారం చెయ్యి. రా, వచ్చి నన్ను ఏలుకో.
ఏంటి ఏలుకునేది? నువ్వేమైనా అప్సరలా ఉన్నావనుకుంటున్నావా? నువ్వు నీ ముఖం నీ ముఖం వైపు చూస్తుంటేనే నీ దగ్గరకు రావాలనిపించలేదు. ఇంకా నేనెలా చేస్తాను సంసారం?
ఏంటిప్పుడు నీ ప్రాబ్లం? నా ముఖమే కదా.
అని ఆ కావిని దెయ్యం మళ్ళీ ఒక అందమైన అమ్మాయిలా మారిపోతుంది.
ఇప్పుడు ఎలా ఉన్నాను? చాలా అందంగా ఉన్నాను కదా. రా, వచ్చి నన్ను ఏలుకో.
అంతా బానే ఉంది, కానీ నాకు ఈ గుహ నచ్చలేదు. ఈ గుహ చాలా భయంకరంగా ఉంది, చాలా చీకటిగా కూడా ఉంది.
ఓస్, అంతేనా నీ భయం?
అని ఆ కావిని దెయ్యం ఆ గుహ మొత్తాన్ని ఒక మంచి అన్ని సౌకర్యాలు ఉండే గదిలా మార్చేస్తుంది. అది అంతా చూసిన కుమార్ చాలా షాక్ అవుతాడు. ఆ కావిని దెయ్యం యొక్క అందచందాలు చూసి ఆమెతో మైమరిచిపోయి సంసారం చేస్తాడు. అయితే మరోవైపు మాత్రం కుమార్ కనిపించకపోయేసరికి వాళ్ళ తల్లిదండ్రులు చాలా కంగారు పడతారు. అసలు కుమార్ ఎక్కడికి పోయాడో అని వాళ్ళ స్నేహితులు అయినటువంటి క్రాంతి గణేష్ని పిలిచి అడుగుతూ ఉంటారు.
ఒరే క్రాంతి, గణేష్, మా పోరంబో కదా ఎక్కడికి వెళ్ళిపోయాడురా? ఎప్పుడు మీతోనే కదా ఉంటాడు. వాడు రాత్రి నుంచి ఇంటికే రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడురా?
ఏమో బాబాయ్, మాకు తెలీదు, మేము రాత్రి వాడితో లేం.
వాడితో లేకపోవడం ఏంట్రా? మీరు దేనికైనా కలిసే కదా వెళ్తారు, అలాంటిది వాడు మీతో లేకపోవడం ఏంట్రా? అసలు ఏం జరిగిందిరా చెప్పండి.
అంటే బాబాయ్, అది కుమార్ నిన్న రాత్రి ఒక అమ్మాయి పిలిచిందని మాతో చెప్పాడు. మమ్మల్ని కూడా ఈ రోజు రాత్రి వస్తుందని ఉండమని చెప్పాడు. కానీ మేము మా నాన్న వాళ్ళు తిడతారని మేము వచ్చేసాం. కానీ వాడు ఈ రోజు రాత్రికి ఎలా అయినా సరే ఆ అమ్మాయిని చూడాలని పట్టుబట్టి రాత్రి అంతా అక్కడే ఉండిపోయాడు బాబాయ్. అంతే బాబాయ్, అంతకుమించి మాకేం తెలీదు.
ఏంటి అమ్మాయా? ఈ పోరంబోకుడికి అమ్మాయి కావాల్సి వచ్చిందా? అమ్మాయి ఎవర్రా? అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏమో బాబాయ్, మాకు కూడా తెలీదు. మొన్న రాత్రి ఏదో అందమైన అమ్మాయి స్వరం వినిపించిందని, ఆ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంటుందని మాతో చెప్పాడు.
అలా ఆ గణేష్ చెప్పేసరికి ఆ పక్కనే ఉన్న ఒక పెద్దాయన ఇలా అంటాడు, ఏంటి బాబూ, రోజూ రాత్రి వినిపించే ఆ స్వరం విని అమ్మాయి అనుకుని వెళ్ళిపోయాడా? అయితే ఇంక మనకు మన కుమార్ మనకు దొరకడు.
ఏంటి తాత మీరు చెప్పేది? కుమార్ దొరకకపోవడం ఏంటి?
కుమార్ ఎవరైతే అమ్మాయి అనుకుని వెళ్ళాడో అది అమ్మాయి కాదు బాబు, కావిని. ఎప్పటినుంచో తన కోరిక తీరని కావినిగా తిరుగుతూ ఉంది. దాని చేతికి మనం చిక్కామంటే ఇంక మన పని అంతే. కుమార్ ఇక పైన మనవాడు కానట్టే. అలా ఆ ఊరి పెద్ద మనిషి చెప్పగానే ఆ కుమార్ తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటారు. వాళ్ళు చాలా బాధపడతారు. అప్పుడు మళ్ళీ ఆ పెద్ద ఆయనతో ఇలా అంటారు,
ఏంటి తాత మీరు మాట్లాడేది? ఇంకా నా కొడుకు నాకు దక్కనట్టేనా? దీనికి పరిష్కారం ఏమీ లేదా?
పరిష్కారమా? దానికి పరిష్కారం అంటూ ఏమీ లేదు బాబు. దెయ్యానికైతే పరిష్కారం చెప్పగలం గాని ఆ కావినికి ఎటువంటి పరిష్కారం చెప్తాం?
అసలు ఆ కావిని దెయ్యం నా కొడుకుని ఎక్కడికి తీసుకుపోయి ఉంటుంది?
ఇంకెక్కడికి తీసుకువెళ్తుంది? తన నివాసం ఏర్పాటు చేసుకున్న ఏదో ఒక గుహలోనికో లేదంటే ఏవో కొండ కోణంలోకో తీసుకువెళ్తుంది. తీసుకువెళ్లి తన కోరిక తీర్చుకుంటూ ఉంటుంది. అది మన ఊరు వరకు వచ్చిందంటే దాని నివాసం కూడా మనకి దగ్గరలోనే ఉండి ఉండొచ్చు.
అయితే మన ఊరి కొండ కోణంలో నా కొడుకుని దాచిపెట్టిందంటావా? చెప్పండి తాత, చెప్పండి. ఒకవేళ అదే నిజమైతే మన ఊరి చుట్టూ ఉన్న ప్రతి కొండ కోన గాలిస్తాం. నా కొడుకుని ఎలాగైనా సరే దక్కించుకుంటాం.
చూడు నాయనా, మనం ఎతకవచ్చు, కానీ ఆ టైంలో ఆ కావిని దెయ్యం అక్కడ ఉండి ఉండకూడదు. అలా అయితేనే మన కుమార్ని మనం కాపాడుకోగలం, తీసుకురాగలం. ఒకవేళ ఆ కామిని దెయ్యం ఉంటుండగా మనం అక్కడికి వెళ్ళామంటే కుమార్ని చంపేస్తుంది.
మరి ఆ కామిని దెయ్యం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో మనకెలా తెలుస్తుంది తాత?
చూడండి బాబు, ఆ కావిని దెయ్యం కూడా తన నివాసంలో అలా ఉండిపోదు. ఒక్కొక్కసారి అలా బయట తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ముందు మన కుమార్ ఎక్కడ ఉన్నాడనేది కనిపెట్టాలి. అలా కనిపెట్టిన తర్వాత మనం ఆ కావిని దెయ్యం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో చూసుకొని ఆ తర్వాత మన కుమార్ని కాపాడుకోవాలి.
అయితే తాత, మనం ఈ రోజు నుంచి మన ఊరు చెట్టు నీడ కొండ కోన అన్నీ గాలించేందుకు బయలుదేరి వెళ్దాం.
అవును బాబాయ్, మా స్నేహితుని వెతుక్కునే ఈ ప్రయాణంలో మేం కూడా మీకు తోడుగా ఉంటాం.
పదండి బాబాయ్, మనందరం కలిసి మన కుమారుని మనమే దక్కించుకుందాం
అని ఆ ఊరి వాళ్ళు వాళ్ళ స్నేహితులు అయినటువంటి క్రాంతి గణేష్ అనుకుని వాళ్ళ స్నేహితుడు అయినటువంటి కుమార్ని వెతకడానికి అలా ప్రతి చోట వెతుకుతూ ఉంటారు. ప్రతి కొండ కోనలు ప్రతి చోట కూడా కుమార్ కోసం గాలిస్తూ ఉంటారు. అయితే ఎంత వెతికినా సరే కుమార్ ఆచూకీ వాళ్ళకి కనిపించదు. అయితే ఇలా వెతుకుతున్న టైంలో చీకటి పడుతుంది. అలా చీకటిలో కూడా వాళ్ళు చాలా దూరం వెతుకుతారు. అలా వెతికి వెతికి అలసిపోయి ఆ చీకటిలో ఒక చోట నిప్పు పెట్టి మంట కాలుస్తూ ఉంటారు.
ఏంటి బాబాయ్, ఇప్పటికే చాలా చోట్ల తిరిగాం, ఎక్కడా కూడా మన కుమార్ ఆచూకీ తెలియడం లేదు. అసలు ఆ కామిని దెయ్యం ఈ కొండ కోణంలోనే దాచిందంటావా, లేదా వేరే ఏ ఊర్లో అయినా దాచిందా?
లేదురా, మన తాత చెప్పాడు కదా, ఆ కావిని దెయ్యం ఊరు వరకు వచ్చిందంటే తన నివాసం కూడా మన ఊరికి దగ్గరలోనే ఉంటుందని. కాబట్టి మనం ఇంకా కొన్ని చోట్లే తిరిగితే నాకు తెలిసి మన కుమార్ ఎక్కడ ఉన్నాడనేది తెలియవచ్చు
అని అనుకుంటూ ఆ మంట వేడికి చలి కాలుస్తూ ఉంటారు. అయితే ఇంతలో క్రాంతికి టాయిలెట్ వచ్చి ఆ పక్కకు వెళ్తాడు. అయితే తనకి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం దూరంలో ఏదో ఒక వెలుతురు వస్తున్నట్లు కనిపిస్తుంది. అది చూసిన క్రాంతి వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
బాబాయ్ బాబాయ్, ఇలా రండి ఇలా రండి, చూడండి అక్కడ ఏదో దూరంగా వెలుతురు వస్తుంది. నాకు తెలిసి మన కుమార్ అక్కడగానే ఉన్నాడేమో.
అని క్రాంతి చెప్పగానే సుబ్బయ్య మరియు గణేష్ ఇద్దరు కూడా వెళ్లి చూస్తారు. అయితే దూరం నుంచి వస్తున్న ఆ వెలుతురును చూసి ఆ కావిని దెయ్యం నివాసం అదే అయ్యి ఉంటుందని వాళ్ళు అనుకుంటారు.
చూడండి, మనకు కనిపించే ఆ వెలుతురు ఉన్న చోటే ఆ కామిని దెయ్యం నివాసం అయి ఉందని నాకనిపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఎటువంటి శబ్దం రాకుండా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడికి వెళ్దాం పదండి. మీరు ఎటువంటి శబ్దం చేసినా ఆ కామిని దెయ్యం పసిగట్టి మనల్ని చంపేస్తుంది. జాగ్రత్త.
అని సుబ్బయ్య వాళ్ళిద్దరికి చెప్పి అక్కడి నుంచి ఎటువంటి శబ్దం రాకుండా ఆ వెలుతురు వస్తున్న వైపు అలా వెళ్తారు.
అయితే ఆ ముగ్గురు అలా వెలుతురు వస్తున్న చోటు దగ్గరలోకి వెళ్ళగానే అది ఒక గుహలాగా కనిపిస్తుంది.
బాబాయ్, చూస్తూ ఉంటే అదొక గృహలా ఉంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళగలమా? ఒకవేళ వెళ్తే ఆ దయ్యం లోపలే ఉంటే మనం చంపేస్తుంది కదా. మరి ఎలా ఇప్పుడు లోపలికి వెళ్ళేది?
చూడండిరా, మనలో ఇద్దరం ఆ గృహలోకి ఎటువంటి శబ్దం రాకుండా వెళ్దాం. ఇంకొకరు ఈ గృహ బయటే కొంచెం దూరంలో కాపలాగా ఉండి ఆ కామినీ దెయ్యం వస్తున్న టైంలో మనకి ఏదో ఒక రకంగా శబ్దం చేస్తే మనం వెంటనే గృహలో ఎక్కడో ఆ కావిని దెయ్యానికి కనపడకుండా దాక్కుందాం
అని అనుకొని సుబ్బయ్య మరియు గణేష్ ఇద్దరు కూడా ఎటువంటి శబ్దం చెయ్యకుండా ఆ గుహలోనికి వెళ్తారు. క్రాంతి మాత్రం ఆ గుహకి కొంచెం దూరంలో దాక్కొని అలా గమనిస్తూ ఉంటాడు. అయితే సుబ్బయ్య, గణేష్ అలా గుహలోకి వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్లే కొద్దీ వెలుతురు ఇంకా ఎక్కువవుతుంది.
నువ్వు నాకు బాగా నచ్చావు. నీకు ఏం కావాలంటే అది అడుగు, నీకు తెచ్చి పెడతాను. అలా కాకుండా నువ్వు ఈ గృహలోంచి వెళ్ళిపోదామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నిన్ను చంపి నీ రక్తం తాగుతాను.
ఆ కావిని దెయ్యం అలా అనేసరికి కుమార్కి లోపల వెళ్ళిపోవాలని ఉన్నా సరే బయటికి మాత్రం ఇలా అంటాడు.
చిచి, లేదు లేదు, నేనెందుకు వెళ్తాను? నాకిక్కడే బాగుంది. ఎంచక్కా ఎటువంటి పని లేకుండా నీటిగా మూడు పూట్లా మంచిగా తింటున్నాను. ఇంకెందుకు వెళ్తాను నేను బయటికి?
అని అంటాడు కుమార్. అయితే ఇది అంతా ఆ పక్క నుంచి చూస్తున్న గణేష్ మరియు సుబ్బయ్య అలా చూస్తూ ఉండిపోతారు. అది చూసిన వాళ్ళిద్దరూ కూడా చాలా అంటే చాలా షాక్ అవుతారు. అయితే ఆ కావిని దయ్యం దగ్గర కుమార్ ఉన్నాడని తెలుసుకున్న గణేష్ మరియు సుబ్బయ్యలు ఆ గృహలో నుంచి ఎటువంటి శబ్దం చేయకుండా బయటికి వచ్చేస్తారు. అలా బయటికి వచ్చి ఆ బయట ఉన్న క్రాంతిని కూడా వాళ్లతో తీసుకొని తిరిగి వచ్చేస్తారు. అలా వచ్చిన వెంటనే వాళ్ళ ముగ్గురు ఆ పెద్దాయన ఇంటికి వెళ్తారు.
తాత, మీరు చెప్పినట్టే ఆ కావిని దెయ్యం ఎక్కడో లేదు, మన ఊరి కొండ కోణంలో ఉన్న ఒక గృహలో ఉంది. అందులోనే నా కొడుకుని దాచింది. మేము ఆ దాచి ఉన్న చోటుని కనిపెట్టాం. ఇప్పుడు నా కొడుకుని ఎలా కాపాడాలి తాత?
చూడండి బాబు, మీరు ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. అలా నిర్ణయం తీసుకుంటే అది మన కుమార్ ప్రాణానికే ప్రమాదం.
మరేం చేద్దాం తాత? మా స్నేహితుని తీసుకెళ్లిన ఆ కామిని దెయ్యాన్ని మేమే మా చేతులతో చంపేస్తాం.
చూడు నాయనా, మీరు చంపేయడానికి అది మనిషి కాదు, కావిని దెయ్యం. అది ఎంత ప్రమాదమో ఈ తరం కుర్రవాళ్ళకి తెలీదు. మా తరంలో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళకు తెలుసు, వాళ్ళు చెప్తారు ఆ కామినీ దెయ్యం ఎంత ప్రమాదమో అని. మీరు ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు అంటే అది మన కుమార్ ప్రాణానికే ప్రమాదకరం, గుర్తుపెట్టుకోండి.
మరి చెప్పండి తాత, ఇప్పుడు ఏం చేస్తే నా కొడుకుని మనం కాపాడుకోగలం చెప్పండి.
ఇప్పుడు మనం ముందుగా మనం అనుకున్నట్లుగా ఆ కావిని దెయ్యం ఆ గుహలో లేనప్పుడు మన కుమార్ని మనం తీసుకొచ్చినా సరే అది మళ్ళీ మన కుమార్ని పసిగట్టి మళ్ళీ తీసుకువెళ్ళిపోతుంది. కాని ఈసారి తను గుహలో నుంచి బయటికి వచ్చాడు కాబట్టి తనని ప్రాణాలతో ఉంచదు, చంపేస్తుంది.
మరి దీనికి పరిష్కారం ఏం లేదా తాత?
ఉంది బాబు, ఉంది. ఎంత పెద్ద పిశాచైనా ఎంత కావిని దెయ్యమైనా సరే ఆ జగన్మాత ముందు తల వంచాల్సిందే. అంతటి ఉగ్రరూప జగన్మాతను చూస్తే ఏ పిశాచైనా సరే పారిపోవలసిందే. అలాంటి జగన్మాత గుడి మనకు దగ్గరలోనే ఉంది బాబు. మనం వెళ్ళి ఆ జగన్మాత గుడిలో పనిచేస్తున్న పూజారిని అడిగితే ఆయనే మనకి ఏదో ఒక మార్గం చెప్పవచ్చు.
మరి పదండి తాత, ఇప్పుడే వెళ్ళి ఆ కాళీమాత గుడిలో ఉన్న పూజారిని అడుగుదాం.
ఇంత రాత్రి వేళలోనా? వద్దు బాబు, ఇంత రాత్రి వేళలో అక్కడ పూజారి ఉండడు. పూజారి కాదు కదా, ఆ గుడి పరిసరాల్లో పిట్ట మనిషి కూడా ఉండడు. ఎందుకంటే అది జగన్మాత గుడి. ఆ గుడి పరిసరాల్లో ఆ మహాతల్లి తన ఉగ్రరూపం దాల్చి తిరుగుతూ ఉంటుంది. మనం ఆ ఉగ్రరూపాన్ని మన కళ్ళతో మనం చూడలేం. కాబట్టి మనం ఉదయాన్నే ఆ గుడి దగ్గరికి వెళ్దాం. వెళ్ళి అక్కడున్న పూజారిని అడిగి ఏదో ఒక పరిష్కారం చెప్పమని వేడుకుందాం అని ఆ పెద్దయిన చెప్పగానే వాళ్ళు ముగ్గురు సరే అని ఆ రోజు ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. అయితే అలా తెల్లవారుతుంది. ఆ తర్వాత రోజే వాళ్ళ నలుగురు కలిసి ఆ కాళీమాత గుడికి ప్రయాణం అవుతారు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక అడవిలో ఆ కాళీమాత గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న పూజారికి జరిగినంత ఆ పెద్దాయన చెప్తాడు.
చూడండి, మీరు సరైన చోటుకే వచ్చారు. ఈ మహాకాళి ముందు ఎంతటి పిశాచైనా సరే లొంగిపోవాల్సిందే. నేను పూజ చేసి ఆ కాళీమాత కాళ్ళ దగ్గర ఉన్న కడియాన్ని మీకు ఇస్తాను. అది తీసుకువెళ్ళి ఆ గుహలో కామినీ దెయ్యం లేనప్పుడు మీ కొడుక్కి ఇచ్చి చేతికి వేసుకోమని చెప్పండి. అలా వేసుకున్న తర్వాత ఆ జగన్మాత ఉనికి మీ కుమారునికి దక్కుతాయి. అలా ఎప్పుడైతే ఆ కామినీ దెయ్యం మీ కుమారుని దగ్గరికి వస్తుందో ఆ కడియాన్ని చేతి నుంచి పైకి లాగమని చెప్పండి. అంతే, ఆ కడియం నుంచి వచ్చే ఈ జగన్మాత శక్తులు ఆ కామినీ దెయ్యాన్ని అంతం చేస్తాయి. అప్పుడు మీరు మీ కుమారుణ్ణి ప్రాణాలతో కాపాడుకోవచ్చు.
సరే పూజారి గారు, మీరు చెప్పినట్టే చేస్తాం. మీరు త్వరగా పూజ చేసి ఆ కడియాన్ని మాకు ఇవ్వండి అని అనగానే ఆ పూజారి ఆ కాళీమాతకి పూజలు చేసి ఆ కాళీమాత కాళ్ళ దగ్గర ఉన్న కడియాన్ని వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు ఆ కడియం తీసుకొని భద్రంగా ఆ చోటు నుంచి అలా వచ్చేస్తారు. అలా వచ్చి మళ్ళీ గణేష్, క్రాంతి, సుబ్బయ్యలు వీళ్ళ ముగ్గురు కూడా ఆ గృహ ఉన్న చోటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఎప్పటిలాగానే క్రాంతి బయట నుండి చూస్తాడు. వాళ్ళిద్దరూ ఎటువంటి శబ్దం చేయకుండా అలా గుహలోనికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఆ గుహలో ఆ కామిని దెయ్యం ఉండదు. కుమార్ మాత్రం అక్కడ ఉన్న మంచం మీద పడుకొని ఉంటాడు. వెంటనే వాళ్ళిద్దరూ అటు ఇటు చూసుకుంటూ ఆ కుమార్ ఉన్న దగ్గరికి వెళ్తారు. కుమార్ దగ్గరికి వెళ్ళి కుమార్ని పిలవగానే కుమార్ లేస్తాడు. ఎప్పుడైతే వాళ్ళ నాన్నని వాళ్ళ స్నేహితుని చూశాడో కుమార్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. వెంటనే వాళ్ళు అతన్ని ఓదార్చి ఇలా అంటారు,
అరే, నువ్వేమీ కంగారు పడకురా. ఈ రోజుతో ఆ కామినీ దెయ్యం అంతం కాబోతుంది. నువ్వు మాతో ఇంటికి రాబోతున్నావు.
అది జరగని పనిరా. ఆ కావినీ దెయ్యాన్ని మనం ఏం చేయలేం. ఒకవేళ నేను మీతో ఇప్పుడు ఇంటికి వచ్చేస్తే నన్ను ఆ దెయ్యం ఇంటికి వచ్చి మరీ చంపుతుంది. నేను రాలేనురా, మీరు వెళ్ళిపోండి
అని కుమార్ కన్నీళ్లు పెట్టుకుంటాడు.
అరే, నిన్ను కాపాడేది మేం కాదురా, ఆ మహంకాళి కాళీమాత నిన్ను కాపాడుతుంది. ఇదిగో ఆ కాళీమాత కాలి దగ్గర నుంచి తెచ్చిన ఈ కడియం నీ చేతికి తొడుగు. ఎప్పుడైతే ఆ కామినీ దెయ్యం నీ దగ్గరికి వస్తుందో అప్పుడు ఈ కడియం పైకి లాగు. అలా లాగితే ఈ కడియంలో ఉన్న ఆ మహంకాళి శక్తులు ఆ కామినీ దెయ్యాన్ని అంతం చేస్తాయి. అప్పుడు మనందరం ఇంటికి వెళ్ళిపోవచ్చు. మేము ఆ కామినీ దెయ్యానికి కనిపించకుండా ఈ గుహ బయట ఉంటాము. నువ్వు మేము చెప్పినట్లుగా ఆ కామినీ దెయ్యాన్ని అంతం చేసి బయటకు వచ్చేయి.
అని గణేష్ మరియు సుబ్బయ్య కుమార్కి ధైర్యం చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. అలా బయటికి వచ్చి ఒక చోటు నుండి ఆ గుహ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో ఆ కావిని దెయ్యం ఆ గుహ దగ్గరికి వచ్చి ఆ గుహలోనికి వెళ్తుంది. అయితే బయట ఉన్న సుబ్బయ్య, గణేష్ మరియు క్రాంతిలు అసలు ఏం జరుగుతుందో అని అలా చూస్తూ ఉంటారు. అయితే ఆ కావిని దెయ్యం ఆ గుహలోనికి వెళ్ళి కుమార్ దగ్గరకు వెళ్తుంది.
ఏంటి కుమార్, ఈరోజు పడుకోలేదా? మెలకుగానే ఉన్నా. రోజు ఈ టైంకి పడుకుంటావుగా?
ఒసే మాయలమారి, ఈ రోజు నుంచి నీ పని నా చేతిలో అంతం కాబోతుంది. ఇంకా ఎన్నాళ్ళు నీ చేతిలో కీలుబొమ్మలాగా ఆడించుకుంటావు? ఈ రోజుతో నీ పని ముగుస్తుంది.
అని కుమార్ వెంటనే తన చేతిలో ఉన్న ఆ కడియం చూపించి ఆ కడియం పైకి లాగుతాడు. అలా లాగగానే ఆ కడియంలో ఉన్న ఆ మహాశక్తులు ఆ కామిని దెయ్యానికి తగిలి ఆ కామిని దెయ్యం ఆ శక్తులకు తట్టుకోలేకపోతుంది.
రే నరుడా, ఎంత మోసం చేశావురా నన్ను! నమ్మించి నన్ను అంతం చేస్తావా?
అని అంటూ ఆ కామిని దెయ్యం ఆ గాలిలో కలిసిపోతుంది. వెంటనే కుమార్ బయటికి వచ్చి వాళ్ళ ముగ్గురితో వాళ్ళ ఊరికి చేరుకుంటాడు. ఆ రోజు నుంచి కుమార్కి బుద్ధి వచ్చి ఇంటిలో ఏ పని ఉన్నా చేసేవాడు. వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి తోడుగా ప్రతి పనిలో సాయం చేస్తూ ఉండేవాడు.